జగన్ పాలన పట్ల ప్రజలందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారని మాజీ మంత్రి వైసీపీ సెంట్రల్ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఒకటో డివిజన్ ప్రజలకు అమరావతిలో ఇంటి స్థలం ఇస్తే కోర్టుల ద్వారా అడ్డుకున్న దుర్మార్గుడు చంద్రబాబు అని విమర్శించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పేదవాడి సొంత ఇంటి కలను తమ ప్రభుత్వం నెరవేరుస్తుందని వెల్లంపల్లి స్పష్టం చేశారు.
వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గం సమన్వయకర్త మాజీ మంత్రి ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు జగనన్న రావాలి శ్రీనన్న కావాలి కార్యక్రమంలో భాగంగా స్థానిక ఒకటో డివిజన్ తుంగం రాములు వీధి ఏరియా తదితర ప్రాంతాలలో స్థానిక డివిజన్ కార్పొరేటర్ ఉద్దంటి సునీత సురేష్ తదితరులతో కలిసి పర్యటించారు. ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రం ఇస్తూ ప్రజలతో మాట్లాడుతూ సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ డివిజన్ పర్యటనలో భాగంగా ఒకటో డివిజన్లో పర్యటించడం జరిగిందని, ప్రజలందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందుతున్నాయన్నారు. ప్రజలందరూ సంతోషం వ్యక్తం చేస్తూ జగనన్నకు ఓటు వేస్తామని తెలియజేస్తున్నారన్నారు. పేదవాడికి అమరావతి ఇల్లు ఇస్తే దుర్మార్గుడు చంద్రబాబు కోర్టులో వేసి అడ్డుకున్నారని ఆరోపించారు. పేదవాడి ఇంటి కలను అడ్డుకున్న వ్యక్తి చంద్రబాబు అని అన్నారు. మా దృష్టికి వచ్చిన సమస్యలను పరిష్కరిస్తున్నామని వెల్లడించారు.
ఒకటో డివిజన్లో ఈరోజు పర్యటన జరుగుతుంది. ప్రజల వద్దకు వెళ్ళి ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా కూడా జగనన్నకి ఫ్యాన్ గుర్తు ఓటేయాలని చెప్పి అడుగుతుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందించి ప్రతి ఇంట్లో కూడా పథకం వచ్చింది, ప్రతి ఇంట్లో కూడా పథకం వచ్చింది, ప్రతి ఒక్కరికి కూడా మంచి జరిగిందని చెప్పి వాళ్ళే సంతోషంగా చెప్తున్నారు. కొంతమందికి అమరావతిలో స్థలం వచ్చింది, మాకు ఇంకా ఇల్లు రాలేదని కొంత ఆవేదన ఉంది. దానికి బాధ్యుడు కారకుడు చంద్రబాబు నాయుడు. దుర్మార్గంగా ఏదైతే పేద ప్రజలకి మంచి చేద్దామని జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ అమరావతిలో ఇళ్ల స్థలాలు కేటాయించి ఇల్లు కడదాం అనుకుంటే ఆ ఇల్లుని కోర్టులో వివిధ తప్పుడుగా పేపర్లు సబ్మిట్ చేసి దాన్ని మేము స్టే తీసుకొచ్చాడు. తప్పకుండా దాన్ని మేము న్యాయపరంగా పోరాడతాం, గెలుస్తాము. అదే అమరావతిలో మీ అందరికీ కూడా సొంత ఇల్లు కట్టించి మీ అందరికీ కూడా మీ మీ ద్వారా గృహప్రవేశాలు కూడా చేస్తామని చెప్పని చెప్తున్నాం. గతంలో అతను వ్యూహకర్త, ఇప్పుడు ఎక్కడ వ్యూహకర్త కాదు. ఎందుకంటే గతంలో అతను అదే పని మీద ఉండేవాడు. మళ్ళీ కొన్నాళ్ళు కాంగ్రెస్లో చేరా అన్నాడు, కొన్నాళ్ళు బీహార్లో మళ్ళీ అక్కడేదో పార్టీ పెట్టా అన్నాడు, ఒక పార్టీలో చేరా అన్నాడు. ఎప్పుడైతే రాజకీయ నాయకుడు అయిపోయాడో అప్పుడు వ్యూహకర్త కింద మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. అతనికి ఏంటంటే ఒక ఎజెండా వచ్చేస్తుంది. ఆ ఎజెండాతో ఒక పార్టీని కొంకాయడం, ఒక పార్టీని బురదలడం అనేది ఒక ఎజెండాకు ముందుకెళ్తాడు తప్ప అతనికి ఆంధ్ర రాష్ట్ర ఎలా ఎన్నికల మీద ఇప్పుడు ఇక్కడ అవగాహన లేదు అతనికి. కేవలం ఏదైనా చంద్రబాబుతో ఆల్రెడీ ఇంతకుముందు కలిసాడు, మీకు గుర్తుంది కదా, చంద్రబాబుతో మిలాఖత్ అయ్యాడు, నారాలోకి స్పెషల్ ఫ్లైట్ తీసుకొచ్చాడు, వాళ్ళతో మాట్లాడుకున్నాడు. వాళ్ళ ప్యాకేజీ ప్రకారమే ప్రశాంత్ కిషోర్ మాట్లాడు తప్ప ప్రశాంత్ కిషోర్కి వాస్తవ సంగతులు తెలియదు. ఇక్కడ కేవలం చంద్రబాబు ప్యాకేజీకి పవన్ కళ్యాణ్ ఏ విధంగా ఉన్నాడో అది పీకే, ఇది పీకేనే, ఇది ప్రశాంత్ కిషోర్, అది పవన్ కళ్యాణ్, ఇద్దరు పీకేలే. ఇద్దరు పీకేలు ఉన్నా కూడా మనల్ని పీకేది ఏం లేదు అతనేమి.
గెలిచేది మనమే, జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు. ఇటువంటి గురించి పట్టించుకోవడం అవసరం మనకి లేదు.
ఈరోజు ఒకటో డివిజన్లో మాజీ మంత్రివర్యులు, సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జి, పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గడప గడప ప్రభుత్వం ద్వారా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరూ పాల్గొనడం, ఈ కార్యక్రమాన్ని విజయం చేసిన వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారో ప్రతి ఇంటికి నాలుగైదు పథకాలు రావడం చాలా సంతోషంగా ఉందని ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వంలో చూసుకుంటే ఈ ప్రభుత్వం చూసుకుంటే ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు వాలంటీర్ అని చెప్పి, అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ఇలా సంక్షేమ పథకాలన్నీ మాకు అందించడం చాలా ఆనందంగా ఉందని కూడా చాలా వ్యక్తం చేస్తున్నారు. ఇంకా డివిజన్లో కొన్ని సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఎమ్మెల్యే గారు విష్ణు గారు చేయడం జరిగింది. ఇళ్ల పట్టాలు ఒకటి సమస్య ఒకటి చెప్పారు సార్ దృష్టికి, అది కూడా ఆ దృష్టిలో పెట్టి త్వరగా చేపిస్తామని చెప్పి వెల్లంపల్లి గారు మాట ఇవ్వడం జరిగింది. ఇలాగే వెల్లంపల్లి గారిని అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఫ్యాన్ గుర్తు కొట్టేయాలని చెప్పి ప్రజలందరికీ కోరుకుంటున్నాను.